హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బాడీ కొలతలతోటి బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. మెయిన్ వచ్చేసి హయ్యర్ చెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆర్మ్ లూజు, నడుము loose, front part neck, back neck, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజ్ అవన్నీ చాలా ఇంపార్టెంట్. నేను ఒక్కొక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం నేను ఎనభై సెంటీమీటర్ లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. నీట్గా ఐరన్ చేసేసుకున్నాను. మనకు కావాల్సినవి ఇవన్నీ కూడా కావాలన్నమాట. టేపు, ఎల్ స్కేలు, మార్కర్ అన్నీ కావాలి. ఫస్ట్ నేను హ్యాండ్ కటింగ్ చేస్తాను. కొలత బ్లౌజ్ అయినా సరే, మనం కొలతలు తీసుకున్న బ్లౌజ్ అయినా సరే, ఏదైనా సరే ముందు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ చేశాను కదా, ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు. స్ట్రేట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఆది బ్లౌజ్లో బార్డర్ వచ్చిందనమాట. తిప్పేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ హైట్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఏడు పావు. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను మూడు ఇంచులు తీసుకుంటే మనకి కరెక్ట్గా ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోతుంది అనమాట. ముడతలు రాకుండా ఉంటుంది. మూడు ఇంచులు ఇలా క్రాస్గా ఏడు పావుకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఏడు పావుకి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి పది ఇంచుల దాకా వచ్చిందండి. ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా ఐదు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోండి. క్రాస్గా కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇక స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి ఇలా స్ట్రేట్గా, ఓకేనా. ఈ కార్నర్ దగ్గర నుంచి క్రాస్గా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు. కరువు స్కేల్ తోటి నీట్గా ఈ వన్ ఇంచుని ఈ ఒకటిన్నర ఇంచుల్ని కలిపేసుకోండి. కరువు స్కేల్ అయితే కరెక్ట్గా వస్తుందండి, కరువు అనేది బాగా తిరుగుతుంది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని కరువు స్కేల్ని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లో తీసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు, ఇది ఫ్రంట్ పార్ట్ కోసం అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి, అంతే. మీకు హ్యాండ్ కటింగ్కి బాడీ కొలతలు ఎలా తీసుకోవాలంటే హ్యాండ్ హైటు, హైట్ ఎక్కడ తీసుకున్నామో అక్కడే లూజ్ తీసుకోవాలి. అవి రెండు రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. Hand height, hand loose. Hand height ఎక్కడ తీసుకుంటే లూజ్ కూడా అక్కడే తీసుకోవాలి. ఆర్మ్ లూజు, అంతే. ఈ మూడు కొలతలు అనేవి హ్యాండ్ కటింగ్ కావాలి, ఓకేనా. బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే ఏ కొలతలు కావాలో నేను క్లియర్గా ఈ వీడియో చెప్తాను. Hand height, hand loose, arm loose. Hand height ఎక్కడ తీసుకున్నారో ఐదు ఇంచుల దగ్గర తీసుకుంటే అక్కడే లూజ్ తీసుకోవాలి. పది ఇంచులు తీసుకుంటే అక్కడే పది ఇంచులు తీసుకోవాలి. పది ఇంచుల దగ్గరే లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ కావాల్సింది ఏంటి, డీప్ నెక్ బ్లౌజ్ అయితే షోల్డర్ అవసరం లేదు, ఫుల్ షోల్డరు. ఇప్పుడైతే నేను కరెక్ట్గా ఎడ్జెస్ అనే మార్కింగ్ వేసుకున్నాను. Back part height, back part neck అండి. తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఎలాగో తీసుకుని పెట్టుకుంటాం కదా హ్యాండ్ కటింగ్ కోసం, అది సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం చెస్ట్ లూజు, హైటు ఆ రెండు చూసుకోవాలి. ఓకేనా? నేను హైట్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా లైన్ వేశాను. చెస్ట్ వచ్చేసి మనకి నెక్ డీప్ కూడా కావాలండి. నెక్ డీప్ ఏడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి ముప్పై నాలుగు, నాలుగో భాగం ఎనిమిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇదే మార్కింగ్ పైన కూడా వేసుకుని ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. బ్యాక్ పార్ట్ కటింగ్కి కావాల్సిన కొలతలు chest loose, neck deep, arm loose. Arm loose ఎలాగో తీసుకుంటాం కాబట్టి మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి మనకి బ్లౌజ్ హైటు. ఓకేనా? బ్లౌజ్ హైట్ ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు వచ్చింది. Blouse height, chest loose, neck deep. Full shoulder అవసరం లేదు, ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, అదే నెక్ కాలర్ నెక్ కాదు కదా, అందుకుని. ఇప్పుడు ఈ సైజుకి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోండి. ఓకేనా? ఐదు మీ ఐదు ఇంచులు డీప్ నెక్కి అయితే ఐదు ఇంచులు తీసుకోవాలి. ఇది కొంచెం నెక్ పైకి ఉంది కాబట్టి ఐదు పావు తీసుకుంటున్నాను. నెక్ కోసం రెండు ఇంచులు, కింద వచ్చేసి మూడు ఇంచులు. ఓకేనా? ఇది నెక్ పైకి ఉంది, డీప్ నెక్ కాదు, అందుకని ఐదు పావు తీసుకుంటున్నాను ఫుల్ షోల్డరు. నెక్ కోసం రెండు ఇంచులు, కింద నెక్ డీప్ దగ్గర మూడు ఇంచులు తీసుకుంటున్నాను. చంకడౌను ఐదున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి. చెక్ చేద్దాం చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా. మ్యాచ్ కాకపోతే కిందకి పైకి దింపుకోవాలన్నమాట. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నరకి ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోవాలండి. ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుంటే వేసుకోకపోతే పట్టేస్తుంది అనమాట చంక దగ్గర. ఎందుకంటే మనకి నెక్ డీప్ లేదు కదా, అక్కడ ప్లేస్ ఉండదన్నమాట. చెయ్యి అటు ఇటు తిప్పినప్పుడు చిరిగిపోతుంది, పీలుకుపోతుంది. కరువు స్కేల్ తోటి ఇలా కరువు అనేది తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుసుకోండి. ఇప్పుడు చెస్ట్ వచ్చి నడుము లూజ్ వచ్చేసి ముప్ ఇరవై ఎనిమిది ఇంచులు, నాలుగో భాగం ఏడు ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. ఓకేనా? తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకుంటే మనకి మొత్తం కూడా చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. హ్యాండ్ కటింగ్కి hand height, hand loose, arm loose. అదే బ్యాక్ పార్ట్ కటింగ్కి మనకి blouse height, chest loose, neck deep, arm loose. Full shoulder ఇంకా మనకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఇది ఐదు పావు తీసుకోవాలండి. ఐదు పావు కంటే తక్కువ తీసుకుంటే మాత్రం సరిపోదు, ఎందుకంటే డీప్ నెక్ బ్లౌజ్ కాదు, మీడియం నెక్ బ్లౌజు. ఓకేనా? అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం ఏం తీసుకోవాలో చెప్తాను. ఫ్రంట్ పార్ట్ హైట్ హైట్ ఎలా తీసుకోవాలంటే చెస్ట్ కింద వరకు తీసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, అంటే షోల్డర్ మీద నుంచి కింద వరకు, చెస్ట్ కింద వరకు హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఫ్రంట్ నెక్ డీప్ చూసుకోవాలి, అంతే, ఇంకేం అవసరం లేదు. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఈ సైడ్ కూడా అంతే, సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసుకుని ఇలా స్కేల్ సహాయంతో హైట్ దగ్గర మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎలా చూసుకుంటారు? పైన షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ కింద వరకు, చెస్ట్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అయిపోతుందో అక్కడి వరకు అనమాట. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో ప్రెస్ చేయండి ఇలాగా, ఇలా మొత్తం కూడా ప్రెస్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
ఇలా షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లో తీసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పదిన్నర ఇంచులు వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేస్తే పదిన్నర వచ్చిందండి. ఓకేనా? పైన వదిలేసాను ఖర్చు, కిందకి పదిన్నర వచ్చింది మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ సైజ్ తక్కువ ఉంది. నేను చెస్ట్ ఎండింగ్ వరకు తీసుకోమన్నాను కదా, చెస్ట్ ఎక్కువ లేదు కాబట్టి నాకు తక్కువ వచ్చింది అనమాట front part height. Neck deep వచ్చేసి ఆరు ఇంచులండి. కొంచెం ఇలా క్రాస్గా వేసుకుంటే నెక్ డీప్ దగ్గర మనకి నెక్ రౌండ్ అనేది వస్తుంది, వీ షేప్ రాకుండా. మనం కట్ చేసేటప్పుడు రౌండ్గా కట్ చేసినా కూడా కుట్టిన తర్వాత వీ షేప్ వస్తుంది అంటారు. ఎందుకంటే ఇలాగా మీకు రౌండ్గా ఇవ్వకపోవటం వల్ల కొంచెం క్రాస్గా ఇచ్చి రౌండ్ తీసుకోండి. తర్వాత వచ్చేసి ఈ సైడ్కి రెండున్నర ఇంచులు మాత్రమే ఉండాలి. ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువకి మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకుందాం. కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని మన నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్ మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ, చెస్ట్ తక్కువ ఉంది కదా, అదే రెండు రెండు ఇంచులు షేపు. ఎందుకంటే వీళ్ళు షేప్ ఎక్కువ ఇష్టపడ్డారు అందుకుని. అంతే, ఇలా షేప్ ఇచ్చేసుకుని ఇలా క్రాస్గా వస్తుంది అనమాట లైన్. ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సైడ్ జాయిన్ దగ్గర మరీ ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అయిపోయింది. ఇంకా ఈ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. మరి షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించి పైకి వదిలేయండి. ఒక పావించి అనేది పైకి వదిలేయండి. మనకు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది, సరిపోతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న క్లాత్ తోటి కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అలా కట్ చేయడం వల్ల మనకి ఆ పీస్ అనేది బ్యాక్ పార్ట్లో నడుం పట్టీకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకోండి. పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి. పది ఇంచులు పది ఇంచులు సరిపోతుంది. నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచులే కదా. సైడ్కి రెండున్నర, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని మూడు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. పాతకు మూడు ఇంచులు కింద ఇవ్వండి, అంతే. పాతకు మూడు ఇంచులు ఇవ్వచ్చు, మూడు ఇంచులు కూడా ఇవ్వచ్చు, అంతే. ఇలా షేప్ తీసేసుకుని కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇంకా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఈ రెండు బార్డర్స్ నాకైతే ఈక్వల్గానే ఉన్నాయి కాబట్టి నేనైతే ఈ ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని హ్యాండ్స్ అవన్నీ కట్ చేసేసుకుంటాను. ఎందుకంటే సన్నగానే ఉంది కదా హ్యాండ్, అతుకులు ఏం పడవు. బాగా పలుచగా ఉందండి, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇలా బ్యాక్ పార్ట్ దగ్గర కూడా ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలి. క్రాస్ కటింగ్ క్రాస్గా ఉండాలి, ఇలా క్రాస్గా, అంతే. షేప్ బెల్ట్ ఏమో పక్కన పెట్టేద్దాం ఇలాగా. ఫ్రంట్ పార్ట్ కావాల్సిందల్లా ఫ్రంట్ పార్ట్ హైటు, అదేవిధంగా మనకి నెక్ డీపు బాడీ కొలతలతో అయితే ఇంకేం అవసరం లేదు. ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ అన్నీ కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా షేప్ దగ్గర నుంచి, సరిపోతుంది. కొన్ని కొన్ని మన చేతిలోనే ఉంటాయండి బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే. కొన్ని మాత్రం కస్టమర్ దగ్గర తీసుకోవాలి. కానీ ఆది బ్లౌజ్ ఇస్తే ప్రతిదీ కూడా మనం ఆది బ్లౌజ్ నుంచే తీసుకోవాలన్నమాట, అది రూలు. అందుకని బాడీ కొలతతో కట్ చేస్తేనే మనకు కొంచెం బాగుంటుంది. లేదంటే మాత్రం ప్రతీది దాని ప్రకారమే కుట్టాలన్నా కూడా మనకి టైం పడుతుంది కదా, మరి కొంచెం అటు ఇటు అయినా కూడా కస్టమర్లు ఒప్పుకోరనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.